నార్సిసిస్టిక్_పర్సనాలిటీ_డిజార్డర్, ఈ డిజార్డర్ ఉన్నవాళ్ళు ఎదరోళ్ళని అనగదొక్కి, ఎదరోళ్ళని బాగా వాడుకొని, ఎదరోళ్ళని యూజ్ అండ్ త్రో లాగా వాడుకొని, వాళ్ళు ఒక మహానుభావులు అనుకొని, నా అంత గొప్పవాడు లేడు అనుకొని లేనిపోని గొప్పలు చెప్పుకుంటూ ఏ వ్యక్తినైనా సరే ఎంత అద్భుతంగా వాడుకోవాలో అంత వాడుకుంటూ, మ్యానిపులేట్ చేస్తూ, మ్యాజిక్లు చేస్తూ, పాలిటిక్స్ క్రియేట్ చేస్తూ, నా అంత గొప్పవాడు, దేవుడు, మహానుభావుడు, జీనియస్, ఇంటలెక్చువల్ లేరని చెప్పేసి విపరీతమైన గొప్పలకు పోయి ఆ గొప్పగా బిహేవ్ చేస్తూ విపరీతమైన అనుభూతులు పొందుతూ ఎదురోల్ని అనగదొక్కుతూ వాళ్ళని వాడుకుంటూ వాళ్ళని నిచ్చెనగా వాడుకుంటూ మెట్టెక్కి మెట్టెక్కి పైకి వెళ్ళిపోతుంటారండి. ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు ఎంత లెవెల్కి అంటారంటే చాలా సెన్సిటివ్గా ఉంటారు. వీళ్ళని కానీ ఏదైనా చిన్న మాట అంటే భయంకరంగా అన్న వాళ్ళకి ఎగనెస్ట్గా బిహేవ్ చేస్తారండి. చాలా సున్నితంగా ఉంటారు. ఎవరైనా చిన్న క్రిటిసైజ్ చేస్తే ఆ క్రిటిసిజాన్ని తట్టుకోలేక తిట్టుకుని వాళ్ళకి నానా విధాలుగా ఇబ్బందులు పెట్టడం అనేది ఈ ప్రాబ్లంలో ఉంటుందన్నమాట. ఒక్కో మెట్టు ఎక్కి పైకి వెళ్ళడం కాదండి, మనుషుల్నే మెట్లుగా మార్చుకుని పైకి ఎక్కేస్తుంటారు. అనగదొక్కు వాళ్ళు అనగదొక్కుతారు, వాడుకున్న వాళ్ళు వాడుకుంటారు, అవసరమైతే వాళ్ళని పొగుడుతారు, మ్యానిపులేట్ చేస్తారు. వాళ్ళ పని అయిపోయాక use and throw, use and throw, use and throw వాడుకుని వదిలేస్తుంటారు. ఇటువంటి వాళ్ళు మీ చుట్టుపక్కల చాలామంది ఉంటారు. అవసరమైతే అన్న, బాబాయ్, తమ్ముడు, చెల్లి, అక్క, అమ్మ అన్ని రకాల మాటలు అంటారు. అవసరం తీరిపోయాక ఆ వ్యక్తిని ఎంత త్వరగా వదిలించుకోవాలో అంత త్వరగా వదిలించుకోవడం కాకుండా వాళ్ళకి ఎగనెస్ట్గా బ్యాక్ టాక్ చేస్తారు. వాళ్ళుగానే వీళ్ళు పొరపాటున ఏదనంటే వాళ్ళని అంతు చూసేదాకా, వాళ్ళని ఇబ్బంది పెట్టేదాకా వీళ్ళు ఊరుకోరండి. ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు సాఫ్ట్వేర్ కంపెనీలో బాసులు ఉంటారు. వాళ్ళు ఎదగడం కోసం అందరినీ వాడుకుంటారు. పాలిటీషియన్స్లో కింద వాళ్ళు అందరినీ వాడుకుంటారు, పక్క వాళ్ళు వాడుకుంటారు, ఎదురుంటే వాడుకుంటారు, అందరినీ వాడుకుంటారు. ఆఫీసర్లు కూడా అంతే, ఐఏఎస్ ఆఫీసర్లు అంటారు, వాళ్ళ కోసం అందరినీ వాడుకుంటారు. కానీ వాళ్ళు ఎవరికి ఏది చేయరంటే, చేసినట్టు కనిపిస్తారంటే చేసేది ఎంత అయితే చేయించుకునేది ఎంత. ఈ చేసి ఎంతతో అంటే వీళ్ళు ఎక్కువ ఇంపార్టెన్స్ పొందాలనుకుంటారు, ఎక్కువ గొప్పలకు పోతారు. ఆ చేసింది ఎంత కంటే ఎక్కువ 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 చాలా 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 వాళ్ళు గొప్పలు చెప్పుకుని వాళ్ళకి నేను అంత చేశాను ఎంత చేశాను అనుకుంటారు. ఫైనల్గా వీళ్ళ జీవితంలో వెనకబడిపోవడం అనేది ఉండదు. ఎందుకంటే వీళ్ళు అనగదొక్కి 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 పైకి వెళ్తుంటారు. అసలు సానుభూతి ఉండదండి, ఎంపతి ఉండదండి. ఎదురుల కష్టం కానీ, ఎదురుల బాధ కానీ, ఎదురుల కన్నీళ్ళు కానీ, ఎదురు యొక్క కష్టం కానీ వీళ్ళు అసలు కొంచెం కూడా పట్టించుకోరండి. అది వాళ్ళకి కావాల్సింది వాళ్ళ ఎదుగుదల, వాళ్ళ ఇంపార్టెన్స్, వాళ్ళని అందరూ పట్టించుకోవాలి, నన్నే పట్టించుకోవాలి, నన్నే గొప్పగా ఫీల్ అవ్వాలి, నేను తప్పించి ఇంక ప్రపంచంలో నేను లేకపోతే లేదు అనే పొజిషన్లో ఉంటారు. చాలామంది పత్రికా ఆఫీసులో చేసేవాళ్ళు, టీవీ ప్రో టీవీలో చేసేవాళ్ళు, లేదంటే సాఫ్ట్వేర్ కంపెనీలో చేసేవాళ్ళు, రాజకీయ నాయకులు, గవర్నమెంట్ ఆఫీసర్లు, ఆర్మీలో ఆర్మీలో కూడా అనగదొక్కుడు ఉంటుందండి. ఇవన్నీ ఈ ఉంటుంది. వీళ్ళకి యారగెంట్గా బిహేవియర్ ఉంటుందండి. నా నేను ఎవరో తెలుసా, నా సంగతి తెలుసా, నీ రేటాలు ఎంతమందిని చూసాను తెలుసా అని చెప్పేసి. ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు తమ గొప్పతనాన్ని అందరూ పొగడాలనుకుంటారు, కీర్తించాలనుకుంటారు. అలా కీర్తించిన వాళ్ళందరికీ వీళ్ళు అభయహస్తం ఇస్తారు. అది టెంపరీగానే వాళ్ళు వీళ్ళు బాగా వాడుకునేదాకా మాత్రమే. వాడడం అయిపోయినా ఆర్ వాళ్ళే మనం చేసేది తప్పు అని చిన్న సలహా ఇచ్చిన ఎవరైతే భలే భలే ఆహా వాహ్ ఏం చెప్పారంటే ఏం చెప్పారంటే కీర్తించే వాళ్ళు ఎవరో పొరపాటున ఇంత మొక్క పొరపాటున ఒక నెగిటివ్గా చెప్పారంటే వాడి పని అవుట్, వాడిని ఏదో విధంగా సైడ్ వేసేస్తారనమాట. సో ఈ నార్సిస్టిక్ పర్సనాలిటీ వాళ్ళు చాలామంది ఉంటారండి. ప్రతి ఆఫీసులోని, ప్రతి ఆర్మీ, పోలీస్ డిపార్ట్మెంటు, పత్రికల్లోని, టీవీలోని, రాజకీయ నాయకుల్లోని అన్ని చోట్ల ఉంటారు. వాళ్ళు ఎక్కడో ఒకరున్నా వాడు మిగతా వాళ్ళతోటి పోలిస్తే వీళ్ళు మీకు డిఫరెంట్గా తెలుస్తారు. వీళ్ళు వెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చేయడం మరొకటి ఇచ్చేయడం కాదండి, వాళ్ళు మీరు అర్థం చేసుకోండి, వాళ్ళతో ఎలా ఉండాలి మీరు అర్థం చేసుకోండి. అటువంటి వాళ్ళు మీకు తారసపడితే మీరు ఎంతలో ఉండాలో అంత ఉండాలి. మీ మీ వాక్చౌతుర్యం, మీ యుక్తితో వాళ్ళ ఎరలో పడకుండా మీకు మీరు జాగ్రత్త పడడం అంత గొప్ప సంస్కారం లేదా కూడా జీవితం మరొకటి లేదండి. కొన్ని సందర్భాల్లో ట్రీట్మెంట్లు అన్నీ ఇవ్వలేకపోవచ్చు. మనం ఆ ఎర ఎర కాకూడదు, వాళ్ళ వలలో చిక్కకూడదు. చేపకి చిన్న పెద్ద చేపకి చిన్న చేప పెట్టి గేలం వేస్తే పెద్ద చేప వస్తుంది. అలాగే వీళ్ళు చిన్న చేపలు అయిపోతారు, పెద్ద చేపలు వాళ్ళు పట్టుకుంటారు. ఎంతకాలం పొగిడితే అంతకాలం వీళ్ళని వెనకాల తిప్పుకుంటారండి. కాబట్టి ఆ వాళ్ళలో మీరు పడకండి. నిజమైన లీడర్ వెనకాల ఉండాలి, నిజమైన నాయకుడు వెనకాల, నిజమైన కుటుంబ సభ్యుల వెనకాల ఉండాలి. అప్పుడు అదే మీకు కొండంత బలం. ముందులే మంచి కాలం మంది మందికి మీ డాక్టర్ కాంతి గారు నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Bye bye, all the best.